Praise lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన భాగం 33వ కీర్తన 19వ వచనం. ఆయన దృష్టి యెహోవా యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను ఉండును. Praise lord, హల్లెలూయా. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క దృష్టి మరి ఎవరైతే తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, క్రీస్తు వారు, మరి ఎవరైతే ఆయన యందు భయము భక్తి కలిగి ఆయన చెప్పిన మాటను విని ఆయన వాక్యానుసారంగా జీవించి ఉంటారో వారిని దేవుడు దృష్టించువాడై ఉన్నాడంట. మనం ఏమి అడిగినను, మరి ఆయనకు మనం ఏమి ఆలోచించినను ఎప్పుడు మనల్ని దృష్టించి మనం చిన్నదిగా అడిగినను బహు విస్తారంగా ఆయన ఇచ్చువాడై ఉన్నాడు. మనం భయం ఉంది భక్తి లేకపోయినా, భక్తి ఉండి భయం లేకపోయినా నిష్ప్రయోజనము. కానీ భయము భక్తి కలిగి, భయభక్తులు కలిగి దేవుని సన్నిధానంలో ఆయనకి ఇష్టలుగా మనం బ్రతుకున్నట్లయితే ఆయన మనకి ఏమి కావాలనో, ఈ లోకంలో మనం ఏమి సంపాదించాలన్నా ఆయన ఇచ్చేవాడై ఉన్నాడు. మొట్టమొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికినట్లయితే, మరి మొట్టమొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికినట్లయితే దేవుడు మనలను మరి గొప్ప తలంతుల చేత, మరి బహు విస్తారమైన ఆశీర్వాదాలతో మనల్ని నింపువాడై ఉన్నాడండి. ఆయన దృష్టిస్తాడు. మరి మనుషుల మధ్యను, రాజుల మధ్యను, అధికారుల మధ్యను, అందరి ఎడల మరి దేవుడు ఉన్నతమైన స్థితిని మనకిస్తాడండి. మరి ఆయన ఆశీర్వదిస్తే మరి ఏమి ఈ లోకంలో మరి మన చుట్టూ మనల్ని చూసి అసూయపడేవారు ఎక్కువైపోతారు, శత్రువులు ఎక్కువైపోతారు, అపవాది ఎక్కువైపోద్ది, అపవాది వంచన ఎక్కువైపోతుంది. అంతగా దేవుడు ఆశీర్వదించేవాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన యందు భయం ఉండి భక్తి లేకపోయినా, భక్తి ఉండే భయం లేకపోయినా నిష్ప్రయోజనం. మన ఆత్మను శరీరమును చంపు దేవుని యొద్ద మనం ఉన్నట్లయితే, దేవుని ఇష్టానుసారంగా జీవించినట్లయితే, దేవుని వాక్యానుసారంగా బ్రతికినట్లయితే మనం ఉన్నతంగా ఆశీర్వదించే వారమై ఉన్నాం. అందుకే అంటున్నాడు, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను ఉండును అంటున్నాడు. ఆయన కృప కోసం కనుక మరి మనం ఈ రీతిలో ఉన్నామంటే, మరి చక్కని వస్త్రాలు ధరించుకొని మరి సుఖ జీవితాన్ని జీవిస్తున్నామంటే, మరి మన ఆహారాన్ని భుజిస్తున్నామంటే, ఉన్నతంగా మనం ఒక ఉన్నత స్థాయిలో మరి చేయి చాపని స్థితిలో ఉన్నామంటే కేవలం ఆయన కృప మాత్రమే. దేవుడు మనల్ని దీవిస్తున్నాడు గనుక, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు గనుక, దేవుడు మనల్ని ఉన్నతంగా మనల్ని ఘనపరుస్తున్నాడు గనుక మనము మరి ఉన్నతంగా ఆశీర్వదింపబడేవారుగా ఉన్నామండి. ఎప్పుడైతే ఆయన్ని ఘనపరచువారుగా ఉంటామో, ఆయన ఆరాధించువారుగా ఉంటామో, ఆయన మాట విని ఆయన వాక్యానుసారంగా బ్రతుకువారుగా ఉంటామో, మనకు మెండైన ఆశీర్వాదాలు ఇచ్చేవాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత మాత్రము ఆయన యందు నిర్లక్ష్యముగా జీవించక మన ఆత్మను శరీరమును చంపు దేవుని వైపు తిరుగుతూ దేవునికి ఇష్టానుసారంగా బ్రతుకుదాం. ఆయన ఇచ్చిన బహుమానాన్ని పొందుకుందాం. ఇట్టి వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. క్రీస్తు సాక్షిగా నీ ఉంటావా? నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? అన్యజనుల మధ్యలో క్రీస్తు మధుర నామము నీ వలన దూషింపబడుచుండగా, నీ క్రియల వలన అవమానం పొందుచుండగా, నీ క్రియల వలన అవమానం పొందుచుండగా, క్రీస్తు సాక్షిగా నీ ఉంటావా? నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? దేవుని స్తోత్ర. హల్లెలూయా.